వెళ్ళిపోయారు బ్రాహ్మణులకి. ఎందుకంటే దానికి వేరే కారణం ఉంది. ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది, హేతు లేకుండా ఏది ఉండదు. మనకు అర్థం కాలేదు కాబట్టి తప్పంటే మనం పిచ్చోళ్ళ కింద లెక్క. సరే, మంచిది, ఆ కార్యక్రమాన్ని నిర్వహిద్దాం.
School stand up. 3, 4, left leg. 5, 6, 7, 8, 9, 10, 11, 12. School stand up. 2, 3, 4.
అందరికీ నమస్కారం. ఈరోజు రథసప్తమి అంటే సూర్యుడికి సంబంధించిన రోజు. ఈ రథసప్తమి సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి గుంటూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో భట్టిప్రోలు మండలం సూరేపల్లి హై స్కూల్లో యోగాసనాలు, సూర్య నమస్కారాల కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించడం జరిగింది. మరి ఆదిత్యుడు అంటే సూర్యుడు ఆరోగ్య ప్రదాత, ఆదిత్యుడు ఆరోగ్య ప్రదాత. సకల జీవరాశికి కూడా ఈ సూర్యుడు ఆధారభూతమై ఉన్నాడు. ఆ సూర్యుడే లేనిదే ఈ యొక్క భూమి మీద ఉన్న 84 లక్షల జీవరాశులు కూడా జీవించడానికి ఛాన్స్ లేదు. మరి ఈ సూర్యుడి యొక్క కిరణాలు కూడా మరి ఓజోన్ పొర, మన భూమి చుట్టూ కూడా ఓజోన్ పొర ఒకటి ఉండి ఆ అతినీల లోహిత కిరణాలని మన మీద పడకుండా మన రక్షిస్తున్నాయి. ఇదన్నీ కూడా ఆ సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవము అయిన ఈ పరమాత్మ యొక్క సృష్టిలోని మాయ. కాబట్టి ఈ యొక్క సూర్యుడి ద్వారా మనం ఆరోగ్యాన్ని లభిస్తుంది. సూర్యుడి ద్వారా మన జీవరాశం చేస్తున్నాం కాబట్టి వారికి కృతజ్ఞతగా మనం సూర్య నమస్కారాలు చేయాలి. సూర్య నమస్కారాలు చేసే ఆసనాల ద్వారా మంచి ఆరోగ్యం లభిస్తుంది. సూర్య నమస్కారాల యొక్క ఆసనాలు చేస్తే ఇంక ఏ ఆసనాలు చేయకపోయినా పర్వాలేదు, పూర్తి ఆరోగ్యంగా మానవుడు జీవిస్తాడు. ఇట్లాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తిరుమల తిరుపతి దేవస్థానం వారికి, ఇదే స్కూలు యాజమాన్యం వారికి, హెచ్ఎం గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నొక్కనా?